అనుకూలంగా ఉండటం వలన మీరు చేసేటువంటి పనిలో కానీ, వ్యవహారంలో కానీ, మరి చేస్తున్నటువంటి యొక్క చేయబోతున్నటువంటి ఒక పనిలో కానీ మంచి విషయాలు, మంచి లాభాలు కలిగి అధికమైనటువంటి ఒక సుఖశాంతులు కలిగి ఉంటారు. ఈరోజు కుటుంబంలో విభేదాలన్నీ కూడా తొలగిపోయి అన్యోన్యమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. అధికమైనటువంటి ఒక శ్రమ వలన మీకు అన్ని విధాల లాభం అనేది కలుగుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి ఉన్నతమైనటువంటి ఒక స్థానం లభించగలదు. వ్యాపారంలో ఒడిదుడుకులన్నీ కూడా తొలగిపోయి మంచి లాభసాటిగా మీ యొక్క వ్యాపారం అనేది సాగగలదు. మరియు విదేశాలలో నివసించేటువంటి వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది యొక్క దేశాలలో నివసించే వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఉద్యోగమే చేయవండి, వ్యాపారంలో కానివ్వండి, లేకుంటే చదువుకునేటువంటి యొక్క విద్యార్థులే కానివ్వండి, ఆ యొక్క రంగాలలో మీకు మంచి అభివృద్ధి అనేది కలిగి సంతోషమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్.